భగత్ సింగ్ కాలనీకి ఈరోజు ఒరిజినల్ పట్టాసు ఇష్యూ చేసి ఆ ఘనతను సాధించిన మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అలాగే స్వాగతం పలుకుతున్నాం. నిజంగా కూడా చాలా గర్వకారణం. గతంలో ఏ మంత్రి కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ నాయకుడు కానీ చేయలేని పని ఒకే ఒక్క ఎర్లీ మార్నింగ్ 3 o'clock.
Ponguru Narayana గారి నాయకత్వం జిందాబాద్. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం.
జహీర్ రెడ్డి రాలేదా? రాలేదు. ఓకే. జహీర్ కంగ్రాచులేషన్ చెప్పాలా మీ కార్పొరేటర్. ఆయన ఏరియా కదా. నేను ఇది చెప్తున్నా, దీనికోసంగా నేను కష్టపడినంత మిగతా ఏ వర్ష కష్టపడలే గవర్నమెంట్లో.
నారాయణ సారి నాయకత్వం.
ఒక్క ఆగా ఆగా ఆగాగు. ఎక్కడుందా? అవ్వలేదు. Okay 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 okay. అటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు సెక్రటరీతో, మినిస్టర్తో నెంబర్ ఆఫ్ టైమ్స్ కూర్చున్నా, రెవెన్యూ వాళ్ళతో కూర్చున్నా, వాళ్ళ సెక్రటరీతో కూర్చున్నా, మళ్ళీ వాళ్ళందరినీ కూర్చొని పెట్టా. నెల్లూరు నుంచి కలెక్టర్ని విజయవాడ పిలిపించి రెవెన్యూ సీసీఎల్ దగ్గర కూర్చొని పెట్టా. ఎందుకంటే అంటే ఏదో రాసేస్తే ఫైల్ మళ్ళీ నెగిటివ్ రాస్తారని ఆ దగ్గర కూర్చొని పెట్టి ప్రొసీజర్ ఎలా చేస్తే సక్సెస్ అవుద్దో చెప్పమంటే ఆమె చెప్తే రాస్తే మళ్ళీ 3 సార్లు ఫైల్ నెల్లూరుకి వచ్చింది, 3 సార్లు. సరే లాస్ట్కి ఏంటంటే అందరూ చేశారు. నిన్న తెల్లవారు 3 గంటలకు రెవెన్యూ మినిస్టర్ సైన్ చేశాడు. తెల్లవారు 3 గంటలకి. నిన్న క్యాబినెట్ మళ్ళీ మిస్ అయితే 15 రోజులు. నేను మొన్న 4 రోజుల క్రితం అక్కడ పోయాను, వాటర్ సుజల, ఎన్టీఆర్ సుజల ఓపెనింగ్ రోజు. ఆ రోజు నువ్వు కూడా వచ్చినట్టున్నావు శ్రీనివాసరెడ్డి, ఎన్టీఆర్ సుజల. ఆ రోజు చెప్పా ప్రెస్లో, త్వరలో తీపి కబురు చెప్తాను. అంటే టార్గెట్ పెట్టుకున్నా ఈ క్యాబినెట్ ఎట్టయినా క్లోజ్ చేయాలని. దాని ప్రకారం యాక్చువల్గా మా ఆఫీసర్లు కానీ మినిస్టర్ కానీ బాగా చేశారు. సీఎం కూడా 11 గంటలకు క్యాబినెట్ అయితే మార్నింగ్ 8 o'clock sign చేశారు. అంటే ఆయన దగ్గరికి పోయారు 8 అయింది ఫైల్. ప్రచారకర్త. కాబట్టి అయితే ఒక సాటిస్ఫాక్షన్ నాకు కూడా నిజం చెప్తున్నాను. మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా డ్రింకింగ్ వాటర్ చేసినా దానికంటే కూడా దీంట్లోనే సాటిస్ఫాక్షన్ ఉంది. ఒకటి అయిందనుకో మిగతా వన్ బై వన్ యాక్చువల్గా చేసుకోవడానికి వే అవుట్ అవుద్ది, వే అవుట్. సీఎం గారు కూడా నేను క్లియర్గా ఏదో చిన్న చిన్న కొర్రీలు ఉన్నాయంటే పూర్ పీపుల్ కదా, మన ఎట్టా ఖాళీ చేయించలేం కదా ఎంతకాలమైనాను ఇచ్చేస్తే పోద్దని సీఎం గారు కూడా నేను యాక్చువల్గా ఇచ్చేయమని చెప్పడం వాళ్ళందరూ కూడా. ఇప్పుడు.